అందరికీ నమస్కారం అండి. మెయిన్ రోడ్డు పక్కన సెకండ్ బిట్ అండి. ఇది మెయిన్ రోడ్డు వచ్చేసి 100 అడుగులు ఉంటుందన్నమాట. 80 అడుగులు 100 అడుగులు ఉంటుంది. బస్సు రూట్ రోడ్డు అనమాట ఇది. ఈ రోడ్ని ఆనుకొని సెకండ్ బిట్టు, మంచి కొలతలు అనమాట. ఇది ఫేసింగ్ అయితే వెస్ట్ ఫేసింగ్ వస్తుందండి. ఈ ప్లాట్ ముందు రోడ్డు కూడా 40 అడుగుల రోడ్డు అయితే ఉంది. 40 ఫీట్ రోడ్డు ఉందండి. 40 ఫీట్ రోడ్డు, అలాగే పెద్ద రోడ్డు కూడా సెకండ్ బిట్. ఇది లేఅవుట్ అయినటువంటి ఉడా లేఅవుట్ ఇచ్చినటువంటి ప్లాట్ అండి. ఆల్రెడీ బ్యాంకు ఆక్షన్ ప్రాపర్టీ కాబట్టి బ్యాంకు లోన్లోనే ఉంది. ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే నాకు ఫోన్ చేసి చూడండి. మంచి ప్రాపర్టీ, చాలా తక్కువ కాస్ట్కి అయితే సేల్కి రావటం జరిగింది. కేవలం మొత్తం 133 గజాలండి. ఇది 133 గజాలు. వెడల్పు 20 ఉంటుంది, లోతు 60 ఉంటుంది. 20 60 కొలతలతో ఉన్నటువంటి ప్లాటు. ఈ మెరకపోసి ఎర్రమట్టి ఉన్నది చూసారా, ఇదండి ప్లాట్ అయితే కనుక. ఫేసింగ్ అయితే వెస్ట్ ఫేసింగ్ వస్తుంది, పడమర ఫేసింగ్ వస్తుంది. లొకేషన్ వచ్చి విజయవాడ సింగ్నగర్ వైపు ఉన్న ఉడా కాలనీ అండి. చుట్టూ ఇళ్ల మధ్యలోనే ఇల్లు కనిపిస్తుంది. ఇళ్ల మధ్యలోనే ఉన్నటువంటి ల్యాండ్, మంచి ల్యాండ్, చాలా తక్కువ ప్రైజ్కి అయితే రావటం జరిగింది. Bank auction property. ఈ ల్యాండ్ లొకేషన్ కూడా కింద ఇస్తానండి, కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎవరైనా సరే మీరు డైరెక్ట్గా వెళ్ళి చూడొచ్చు, లేదు మాకు ఫోన్ చేసినట్లయితే మేము కూడా చూపిస్తాము. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మమ్మల్ని సంప్రదించినట్లయితే మేమే మొత్తం అన్నీ దగ్గరుండి బ్యాంక్ ఆక్షన్లో ఎలా పార్టిసిపేట్ చేయాలి అంటే మొత్తం కూడా మేమే చెప్పి చేపిస్తాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫోన్ చేయండి. 133 గజాలు చాలా తక్కువ కాస్ట్కి వచ్చింది. బ్యాంక్ ఆక్షన్ డేటు, ఈ ల్యాండ్ కాస్టు నేను పైన స్క్రీన్ మీద అయితే ఇచ్చాను, మీరు చూడొచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫోన్ చేసి చూడండి. మంచి ప్రాపర్టీ, మిస్ చేసుకోవద్దు. Thank you.